ప్రొద్దుటూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభం. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదల ఆకలి తీర్చాలి అనే సదుద్దేశంతో ప్రారంభిస్తున్న అన్నా క్యాంటీన్లు ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. 15 రూపాయలకే మూడు పూటల భోజనం దొరికే ఏకైక చోటు అన్నా క్యాంటీన్ అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మెప్మా అధికారులు, వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
అన్నా క్యాంటీన్ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ పేదలకు చేయడంలో అన్నా క్యాంటీన్ ఉచితంగా బాగా పెట్టారు చంద్రబాబు నాయుడు. 5 రూపాయలు భోజనము ఉచితంగా బాగా పెట్టారు, పేదలకు బాగా పెట్టారు. నేను చంద్రబాబు నాయుడు అభిమాని మాట్లాడుతున్నా. మన పేదలకు బాగా పెట్టారు చంద్రబాబు నాయుడు. అన్నా క్యాంటీన్ సూపర్. ఇంతమంది పేదలు కూడా బాగా తింటున్నారు సార్. బాగా సూపర్ క్యాంటీన్ బాగుంది, అన్నం బాగుంది, పప్పు రసము సూపర్. కంగ్రాట్స్. ఓకేనా?
రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.